స్టాప్లర్ తోటి ఇలాగ మనకు ఇలాగ ఒక 2 పిన్ను కనుక వేసేసుకున్నారనుకోండి, ఇలాగా ఇలా కింద. ఇది చాలా ఇలాంటి టిప్స్ మీకు బిగినర్స్కి చాలా బాగా యూజ్ అవుతాయండి. అందుకే నేను ఇంత క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel VR Tailors. ఈరోజు ఈ వీడియోలో మీకు మన సబ్స్క్రైబర్ ఒకరు నడుం సైజు 34 తోటి మనకి ఒక బ్లౌజ్ అయితే కట్ చేసి చూపించమని మనకి మెసేజ్ పెట్టారండి. వాళ్ళు ఓన్లీ నడుం సైజ్ మాత్రమే నాకు చెప్పారు. ఓకే, అలాంటి మెజర్మెంట్ తోటి నాకు ఒక బ్లౌజ్ అయితే వచ్చింది. మీకు షేర్ చేస్తే మీకు ఎవరికైనా యూజ్ అయితే కట్ చేసుకుంటారని చూపిస్తున్నాను. దానికంటే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి, మన వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే please like, share and subscribe our channel. అలాగే మనకి ఆది బ్లౌజ్ వచ్చేసి కస్టమర్ ఇదిగోండి ఇట్లా కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ వేయించాము. ఆది బ్లౌజ్ అయితే ఇది ఇచ్చారండి. నాకు అర్థమైపోతుంది ఇది ఆది బ్లౌజ్ అయితే కరెక్ట్గా సెట్ అవ్వలేదు వాళ్ళకి. ఫిట్టింగు బాగానే ఉంది కానీ పొట్ట దగ్గర ఫోల్డింగ్స్ పడుతున్నాయి అన్నారు. చూడండి, మనకి ఇలా ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఇలాగ గనక పైకి ఉన్నట్టయితే మనకు అర్థమైపోతుంది ఈ ఫోల్డింగ్స్ అనేది పొట్ట దగ్గర పడుతున్నాయి అంటే ఫ్రంట్ పార్ట్ అనేది కిందకి ఎక్కువ పొడవు ఉండేసి బెల్ట్ అనేది ఎక్కువ పొడవు ఉంటే ఇలా ఫోల్డింగ్స్ పడతాయి. ఈ కరెక్షన్ చేసి అయితే నేను వీళ్ళకి బ్లౌజ్ అనేది స్టిచ్ చేయాల్సి ఉంటుంది. వీళ్ళకి నేను మెజర్మెంట్స్ తీసుకున్నాను. చూడండి, ఈ కొలతలు వచ్చేసి మీకు హైట్ వచ్చేసి 14.5, చెస్ట్ 42, నడుం 34, ఆర్మ్ లూజ్ వచ్చేసి 18, నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి 7, లూజ్ వచ్చేసి 13, ఫ్రంట్ నెక్ 6, బ్యాక్ నెక్ 9. ఈ కొలతలతోటి మీకు కనుక బ్లౌజ్ ఉన్నట్టే మీరు స్క్రీన్ షాట్ తీసి మీరు కటింగ్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడైతే ఫస్ట్ నేను ఇక్కడ ఈ కొలతలతోటి మీకు బ్లౌజ్ అయితే ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఓకే, ఇప్పుడు మెయిన్ క్లాత్ పక్కన పెట్టేసుకొని మనం లైనింగ్ అయితే ఐరన్ చేసి రెడీగా ఉంచేసుకోవాలన్నమాట. ఇప్పుడు కింద అనేది మనం హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ అయితే మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మరొక మార్కింగ్ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, బ్లౌజ్ వచ్చేసి హైట్ 14.5 కదా. మనం ఇక్కడి నుంచి చూడండి బ్లౌజ్ హైట్ కోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ నుంచి ఇదిగోండి ఇలాగా 14.5 మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం. చూడండి, ఈ ఒక్క వీడియోలో మీకు డౌట్స్ అన్నీ క్లారిఫై అవుతాయి. కొంతమంది చంక దగ్గర ఎక్కడి నుంచి ఎంత డౌన్ పెట్టాలి ఏంటి అనేసి అడుగుతున్నారు. ఈ బ్లౌజ్ చూసారంటే మీకు పక్కాగా కరెక్ట్ క్లారిటీ ఉంటుంది. చూడండి, ఇక్కడ మనకి నడుం సైజ్ వచ్చేసి 34 కదా. ఇదిగోండి నడుం సైజ్ వచ్చేసి మనకి ఓకే, అలాగే చెస్ట్ వచ్చేసి 42. మీకు ఇక్కడ సైడ్ అనేది మీకు కొలతలు అనేది నేను మెన్షన్ చేస్తాను. మీరు ఎవరైనా స్క్రీన్ షాట్ తీసుకొని చక్కగా ఈ బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నడుము వచ్చేసి 34 కదా, ఇందులో మనం ఫోర్త్ పార్ట్ తీసుకోవాలంటే నాలుగో భాగం వచ్చేసి ఇదిగోండి 8.5.
మీకు అర్థం కాకపోతే 34ని ఇట్లాగా టేప్లో నుంచి మీరు 34 కాడ నుంచి ఇలాగా 4 ఫోల్డింగ్స్ వేసుకొని మీరు సైజ్ అనేది తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు నడుములో నాలుగో భాగం 8.5. ఓకే, ఈ 8.5కి ఒక 1 ఇంచ్ అనేది మనం డాట్స్ కోసం యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా. ఓకే, ఇప్పుడు చెస్ట్ వచ్చేసి 42. 42లో మనకి నాలుగో భాగం ఎంత? 10.5. ఈ 10.5 అనేది ఇక్కడ పెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ రెండు మార్కింగ్స్ మనం లైన్ చేసుకొని ఇలాగ ఒక లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం మరొక 2 అంగుళాలు అనేది ఇలాగా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇది ఖర్చు అన్నమాట. ఇప్పుడు 34 సైజు, ఇది నడుము వచ్చేసి 34 సైజు కదండి. 34 సైజు వాళ్ళకి ఇక్కడ మన షోల్డర్ అనేది 6 ఇంచెస్ పెట్టాలి. ఇదిగోండి షోల్డర్ 6. ఇప్పుడు షోల్డర్ 6 పెట్టాం కదా, ఇందులో మనం నెక్ సపరేట్ చేయడానికి దీన్ని ఆఫ్ చేసేసుకొని మీరు ఇదిగోండి 6, దీన్ని ఆఫ్ చేసేసుకొని మీరు నెక్ అనేది డివైడ్ చేసేసుకోండి, సరిపోతుంది ఇట్లాగా. అంటే మనకి 3 ఇంచెస్ వస్తుంది, చూసుకోండి. ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఇది ఎటువంటి కన్ఫ్యూజ్ లేకుండా ఈజీ మెథడ్ అండి. ఇప్పుడు లైన్ మార్క్ చేసుకొని ఇప్పుడు ఇదే 6 ఇంచు తోటి మనం ఇక్కడ ఇంక మరొక లైన్ అనేది మార్క్ చేసుకోవాలి ఈ విధంగా. ఓకే, ఇప్పుడు మనకి బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఇదిగోండి 9 ఇంచెస్. ఇప్పుడు ఈ ఖర్చు వదిలేసి ఇక్కడి నుంచి ఇక్కడికి 9 ఇంచెస్ అనేది మనం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం రౌండ్ అనేది నెక్ మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు నేను ఇక్కడ నెక్ అనేది కటింగ్ చేయట్లేదండి, చూపించాను కదా మీకు ఇక్కడ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అనేది, అందుకోసం నేను నెక్ అనేది ఇక్కడ మార్కింగ్ వేసి వదిలేస్తున్నాను అనమాట ఇలాగా. ఓకే, ఇప్పుడు ఇలా మార్కింగ్ వేసి వదిలేసాను. మీకు పైపింగ్ వేసుకోవాలంటే నెక్ అనేది కట్ చేసేసుకోండి. చూడండి మన మెథడ్లో వచ్చేసి ఇక్కడ షోల్డర్ ఎంత పెట్టామో సేమ్ ఆర్మ్ డౌన్ కూడా అంతే. ఇక్కడి నుంచి కొంతమంది అడుగుతున్నారు ఇక్కడ పెట్టాలి ఇక్కడ పెట్టాలని, ఇదిగోండి ఇక్కడి నుంచి 6 ఇంచెస్ అనేది పెట్టేసేయండి. అంటే షోల్డర్ ఎంత పెట్టామో ఆర్మ్ డౌన్ సేమ్ అదే డౌన్ అనమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి మనకు ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. 18 ఇంచెస్ ఉంది కదా ఆర్మ్ లూజ్ వచ్చేసి, ఇదిగోండి ఆర్మ్ లూజ్ 18 ఇంచెస్, ఇందులో హాఫ్ వచ్చేసి 9 ఇంచెస్ అనమాట. ఇప్పుడు ఈ 9 ఇంచెస్ మనం రఫ్గా ఇట్లా చెక్ చేసుకోవాలి మనకి సరిపోతుందా లేదా అనేది. చూడండి కరెక్ట్గా వచ్చింది.
అంటే ఇక్కడ మార్కింగ్ వేయకముందే మనం చెక్ చేసుకోవాలి. అంటే ఇక్కడ 1 కానీ 1.5 ఇంచ్ పెడతాం కదా, అది వేయకముందు చెక్ చేసుకొని ఇప్పుడు మనం 42 సైజ్ కాబట్టి 1.25 వరకు మనం ఇక్కడ ఇలాగా మార్క్ చేసుకోవాలి చంక రౌండ్ కోసం. ఇదిగోండి ఇక్కడి నుంచి మనం ఈ రౌండ్ అనేది నీట్గా ఇట్లాగా మార్కింగ్ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మార్కింగ్ వేసుకున్నాక కూడా ఒకసారి చంక రౌండ్ అనేది ఇదిగోండి షోల్డర్ దగ్గర ఈ ఖర్చు వదిలేసి ఇక్కడి నుంచి మీరు చెక్ చేసుకోండి. ఇదిగోండి కరెక్ట్గా సరిపోయింది. 9 ఇంచెస్ అనేది మనకి కరెక్ట్గా సరిపోయింది. ఈ మెథడ్ ఫాలో అయ్యారంటే మీకు అస్సలు కన్ఫ్యూజ్ ఉండదండి. షోల్డర్ ఎంత పెట్టామో ఇదిగోండి షోల్డర్ 6 పెట్టాము, అలాగే చంక డౌన్ కూడా 6. మీకు ఎగ్జాక్ట్గా ఎటువంటి సైజు బ్లౌజ్ వచ్చినా ఈ మెథడ్ ఫాలో అయితే మీకు కన్ఫామ్గా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఇదిగోండి ఇలాగా ఇప్పుడు సైడ్ మనం చక్కగా ఈ మార్కింగ్స్ మీద వేసేసుకొని నీట్గా కటింగ్ అయితే వేసేసుకోవాలి. ఈ మెథడ్ ఫాలో అయితే మీకు అస్సలు కన్ఫ్యూజ్ ఉండదండి. మీకు ఏ సైజు బ్లౌజ్ అయినా కానీ మీకు మంచిగా సెట్ అయిపోతుంది. బోట్ నెక్ బ్లౌజ్ అయినా లేదా కాలర్ నెక్ బ్లౌజ్ అయినా మీకు నిన్నటి వీడియోలో నేను బోట్ నెక్ కూడా షేర్ చేశాను. చూడండి షోల్డర్ ఎంత పెడితే ఆర్మ్ డౌన్ అంతే విధంగా పెట్టేసుకుంటే మీకు డౌట్ లేకుండా సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఇది కటింగ్ చేసుకున్నాం కదా, మనం సైడ్ అనేది మార్కింగ్ వేసేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి బ్యాక్ సైడ్ డాట్ కోసం మనం ఇలా సెంటర్ చేసేసి డాట్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ 3.5 వరకు మనం హైట్ అయితే డాట్ పెట్టేసుకోవచ్చు. చూడండి 3.5 ఇలాగా ఇటు ఒక పావించు అటు ఒక పావించు రెండు వైపులు ఉండేటట్లు మనం ఇక్కడ డాట్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు రన్నర్ తోటి ఇలాగ మనం మార్కింగ్ వేస్తే రెండు సైడ్స్ మనకి ఒకేలాగా సెట్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ మెయిన్ అనేది బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మీకు ఫ్రంట్ కటింగ్ చూపిస్తాను. ఇది చూడండి, ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసేటప్పుడు మీకు ఎప్పుడు చెప్తుంటాను, ఈ ఓపెన్ అనేది మన వైపు ఉండేలాగా పెట్టేసుకోవాలి అని. ఇదిగోండి ఇలాగా ఓపెన్ అనేది మన వైపు ఉండాలి. ఇలా పెట్టేసుకుంటే మీకు షోల్డర్ అనేది జారడం అనేది జరగదనమాట. ఇదిగోండి ఇలా సెట్ చేసి మనం ఇలా పరిచేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన మనం బ్యాక్ పార్ట్ అనేది ఇది క్రాస్ కటింగ్ అండి. క్రాస్ అన్నప్పుడు మనం ఇదిగోండి ఇట్లాగా క్రాస్గా అనేది మనం వేసేసుకోవాలి. ఓకే, ఇదిగోండి ఎక్కడ క్లాత్ మనకి అడ్జస్ట్ అవుతుందో చూసుకొని నీట్గా పెట్టేసుకోవాలన్నమాట. ఈ ఫ్రంట్ తీసిన తర్వాత నేను హ్యాండ్స్ అనేది తీస్తానండి. మీకు ఒక సైడ్ నుంచి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. నెక్ సేమ్ ఇలాగే మనం ఇలా లైన్ అనేది డ్రా చేసుకోవాలి మన నెక్ కోసం. ఓకే, అలాగే ఆర్మ్ దగ్గర కూడా ఇట్లాగ మనం లోతు తీయడానికి ఇలాగా మార్కింగ్ వేసుకుంటే మనకు సెంటర్ అర్థమవుతుంది. ఇప్పుడు చక్కగా ఈ మార్కింగ్స్ మీద మన మార్కింగ్స్ పక్కన బ్యాక్ పార్ట్కి సైడ్గా ఇలాగ మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి బ్లౌజ్ హైట్. ఓకే, ఇప్పుడు మనకి ఇప్పుడు బ్యాక్ పార్ట్తో పని లేదనమాట. బ్యాక్ పార్ట్ తీసేసి చూడండి, ఇక్కడ మనం ఆర్మ్ అనేది లోతు తీయడం కోసం చంకలో ఈ మార్కింగ్ వేసేసుకొని మనకి దీనికన్నా ఈ సైజు 42 సైజు వాళ్ళకి మనం ఇక్కడ 3/4 ఇంచు వరకు లోతు తీసేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం ఆర్మ్ అనేది ఇక్కడ చంక లోతు అనేది మార్క్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి చంకలో కలిసిపోవాలి. చూడండి, ఇది మనం ఇక్కడే తీయాలి, ఈ కార్నర్లోనే తీయాలి ఈ 3/4 ఇంచ్ అనేది. ఓకే, ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ కోసం ఇదిగోండి ఒక హాఫ్ ఇంచ్ మళ్ళీ మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఫ్రంట్ వచ్చేసి మనకి ఇక్కడ ఫ్రంట్ 6 ఇంచెస్. ఇదిగోండి, మనం ఈ ఖర్చు అనేది వదిలేసి ఇక్కడి నుంచి ఇక్కడికి 6 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి చంక అయిపోయింది, నెక్ అయిపోయింది. నెక్స్ట్ దీని ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేసి చూడండి, ఫ్రంట్ పార్ట్లో ఈ సైజు వాళ్ళకి మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడే చెస్ట్ డౌన్ అనేసి మనం మెజర్మెంట్ బాడీ మీద వాళ్ళకి కస్టమర్కి తీసుకోవాల్సి ఉంటుందండి. నాకు ఆదికిచ్చిన బ్లౌజ్లో వీళ్ళది 14 ఇంచెస్ అనేది బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ హైట్ ఉందన్నమాట. ఇదిగోండి 14 ఇంచెస్ ఉంది. కానీ నేను వాళ్ళకి బాడీ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు చెస్ట్ పాయింట్ అనేది నాకు 14.5 వచ్చింది. మీకు ఒక వీడియో చేస్తాను నేను, కొలతలు కూడా ఎలా తీసుకోవాలి బాడీకి అని. మనకి ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఆది బ్లౌజ్ని బట్టి మనం పొడవు పెట్టేసేయచ్చు. కానీ వీళ్ళకి ఇక్కడ చెస్ట్ కింద నడుము దగ్గర ఫోల్డింగ్ పడుతుంది కాబట్టి నేను ఇక్కడ ఒక నడుం పట్టీలోనే అంటే షేప్ బెల్ట్లోనే కరెక్షన్ అనేది చేస్తాను. అది ఎలాగో చూపిస్తాను. ఓకే, ఇప్పుడు మనకి ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసి ఇక్కడి నుంచి ఇదిగోండి 14.5 ఫ్రంట్ పార్ట్ పొడవు అన్నమాట. ఓకే, ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఇక్కడ ఒక 2.5 వరకు ఇక్కడ పొడవు అనేది మార్క్ చేసుకోవాలి ఇక్కడి నుంచి. ఇదిగోండి. ఓకే, ఇప్పుడు ఇక్కడి నుంచి మనం డాట్ స్టార్ట్ అవడానికి 2.5, మనం షేప్ బెల్ట్ కోసం ఇక్కడ 2.5, ఇక్కడ నుంచి డాట్ కోసం 2.5. ఓకే, ఇప్పుడు ఇది మనము నడుం కొలతకి మ్యాచ్ అయిందో లేదో చూద్దాం. మనకి నడుం లూజ్ వచ్చేసి నాలుగో భాగం 8.5 కదండి. ఇదిగోండి, ఇప్పుడు ఇక్కడి నుంచి
ఈ సిమ్ అవసరం లేదు ఫోన్.
చూడండి ఈ డాట్ వరకు 3.5, ఈ 3.5 నుంచి ఇక్కడికి చూడండి 8.5. ఓకే, ఇప్పుడు మనం ఈ లూజ్ అనేది ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇక్కడ వచ్చేసింది కదా మనకి ఫ్రంట్ డాట్స్. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇదిగోండి షేప్ బెల్ట్ కోసం నేను ఇక్కడ 2 ఇంచెస్ మార్క్ చేస్తున్నాను. దీని నుంచి ఇక్కడికి 2 ఇంచెస్. ఓకే, ఇప్పుడు దీన్ని ఇక్కడి నుంచి మనం రౌండ్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక ఖర్చు కోసం ఇక్కడ పావు అనేది డౌన్కి వెళ్ళిపోతే హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి మీకు బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. అందుకోసం ఇక్కడ మీకు చూపిస్తున్నాను ఇక్కడ రౌండ్ వచ్చే దగ్గర. ఓకే, ఇప్పుడు ఈ బ్లౌజ్ అంతా మార్కింగ్ వేసుకున్నాక మీకు ఇంతకుముందు వీడియోస్లో నేను చెప్పాను, నెక్కు జారడం అనేది కరెక్షన్ ఎక్కడ చేయాలి, నెక్కు దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్లో కూడా ఉంటుంది అనేసి. ఇదిగోండి, మనం ఇక్కడ ఖర్చు వదిలేసి ఇక్కడి నుంచి ఈ సైజుకి ఇక్కడ చెస్ట్ పాయింట్ అనేది ఒకటి ఉంటుంది. ఇది 12 అంటే మన సైజుని బట్టి, బ్లౌజ్ సైజుని బట్టి ఇది ఒకసారి 12 ఇంచెస్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ సైజుకి 12, 12.5 వరకు ఉండవచ్చు ఈ పాయింట్ అనమాట. ఓకే, అదేవిధంగా ఇక్కడ నెక్ దగ్గర ఒక్క పావించ్ అనేది మనం కరెక్షన్ చేస్తే వాళ్ళు మనకి ముందు చెప్పకుండానే బ్లౌజ్ అనేది షోల్డర్ జారుతుంది అనే ప్రాబ్లం రాకుండా ముందే మనం కరెక్షన్ చేసి ఇచ్చినట్టు ఉంటుంది చిన్న పావించ్ అనేది. ఓకే, ఇప్పుడు నెక్ అనేది నేను ఇక్కడ ఓన్లీ మార్కింగ్ వేసి వదిలేస్తున్నా. ఇది కంప్యూటర్ వర్క్ కదా, నేను ఓన్లీ మార్కింగ్ వేసి వదిలేస్తున్నాను. మీకు కావాలంటే మీరు పైపింగ్ కోసం అయితే కట్ చేసేసుకోండి ఇలాగా. ఓకే, ఇప్పుడు మనం ఈ మార్కింగ్స్ మీద నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి ఈ విధంగా. ఇలాగ డాట్స్ పెట్టేసుకోవాలి. ఓకే, ఇక్కడ కూడా ఒక టక్స్ అయితే ఇచ్చేయాలి, మనం నెక్ ఇక్కడ కట్ చేయట్లేదు కాబట్టి. ఇప్పుడు ఇక్కడ చంకలో రౌండ్ కోసం ఇలాగ కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ మాత్రం లూజ్, ఫ్రంట్ లూజ్ మాత్రం తగ్గించొద్దండి. ఏమన్నా తక్కువైనా మీరు కరెక్ట్గా ఖర్చు ఉండేటట్లు ఇక్కడి నుంచి ఇక్కడికి ఈక్వల్గా ఉండేటట్టు చూసుకోవాలి. కొంతమంది ఫ్రంట్లో ఇక్కడ కొంచెం తగ్గినా కానీ నిర్లక్ష్యం చేసేస్తారు, ఈ కొంచెమే కదా ఖర్చులో వెళ్ళిపోతుందని. అలాంటి మిస్టేక్స్ చేయకూడదండి, అప్పుడే కదా బ్లౌజ్ అనేది ఫినిషింగ్ బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనం ఫ్రంట్ డాట్ కోసం ఈ సైజు వాళ్ళకి మనం ఇక్కడ 3.5 వరకు మనం డాట్ అనేది వేయాల్సి ఉంటుంది. ఇది చూడండి, అప్పుడు చెస్ట్ జారినట్టు ఉండదన్నమాట.
ఇదే ఆది బ్లౌజ్లోకి నేను చేసిన కరెక్షను. నాకు ఇచ్చిన ఆది బ్లౌజ్లో నుంచి నేను వాళ్ళకి మెజర్మెంట్స్ తీసుకొని ఈ చిన్న కరెక్షను ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర చేయడం వల్ల షేప్ బెల్ట్ అనేది ఇక్కడ ఆల్రెడీ ఫోల్డింగ్స్ పడినాయి కదండి. చూడండి, మనకు ఆది బ్లౌజ్ ఇచ్చింది ఫోల్డింగ్స్ బాగా ఫోల్డింగ్స్ ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇది చూడండి, దాదాపు 1 ఇంచ్ వరకు ఫోల్డింగ్స్, అంటే వీళ్ళకి పొట్ట ఉంది కానీ బెల్ట్ ఎక్కువైందనమాట. ఆ కరెక్షన్ మనం చేసిస్తే కస్టమర్ అనేది మళ్ళీ మనకి ఫిట్టింగ్ బాగుందని మళ్ళీ రిపీట్ అవుతారు. చూడండి, ఇదిగోండి మనకి ఇక్కడ పాయింట్ అయితే వేసాం కదా మెయిన్ డాట్ కోసం, ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి కరెక్ట్గా. ఇప్పుడు ఇక్కడ ఈ పాయింట్ బేస్ చేసుకొని మనం ఇక్కడ చంకలో అనేది డాట్ వేసుకోవాలి ఈ విధంగా. ఈ గ్యాప్ 2 నుంచి 2.5 వరకు ఉండొచ్చండి. ఇదిగోండి 2 అంగుళాల గ్యాప్. ఓకే, ఈ 2 పాయింట్స్కి బేస్ చేసుకొని మనం ఇక్కడ ఫ్రంట్ అనేది డాట్ అనేది వేసుకోవాలి. ఈ డాట్ కొంతమందికి ఈ రెండు ఇట్లా సెంటర్ వస్తుంది, కొంతమందికి కిందకి వస్తుంది. ఇది మనకి పని లేదు. ఈ డాట్స్ని బేస్ చేసుకొని మనం ఇది వేయాలన్నమాట. ఓకే, చూడండి, ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ మనకి 2 అంగుళాలు ఉండేటట్టు చూసుకోవాలి. సమానమైన గ్యాప్ అయితే ఉండాలండి డాట్స్కి. ఒకటి ఎక్కువ తక్కువ ఉంటే మాత్రం ఫ్రంట్ పార్ట్ అనేది లుక్ బాగుండదు. ఒక డాట్ ఇటు వెళ్ళిపోయింది అటు వెళ్ళిపోయింది అనేసి ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇక్కడ. ఓకే, ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇదిగోండి మార్కింగ్స్ ఇవి కూడా నీట్గా ఇలా వేసేసుకుంటే మనకి రెండు వైపులా ఒకేలాగా ఉండిపోతాయి. ఓకే, ఇప్పుడు మనకి ఫ్రంట్ కూడా అయిపోయింది. మీకు ఇప్పుడు ఇక్కడే షేప్ బెల్ట్ అనేది చూపిస్తాను. చూడండి, కింద అయితే మనం ఖర్చు కోసం ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి ఇటువైపు. ఇప్పుడు మనకి చూడండి ఇక్కడ ఒక ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసేసుకొని మనకి ఇప్పుడు నడుములో నాలుగో భాగం 8.5 కదండి. ఇదిగోండి 8.5, ఈ 8.5 ఇక్కడ మార్క్ చేసుకోవాలి ఈ విధంగా. ఓకే, ఇప్పుడు చూడండి మనకి ఇక్కడ చూడండి మనం ఖర్చు అనేది హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసుకున్నాం కదా. ఇక్కడి నుంచి ఇక్కడ 3 అంగుళాలు అనేది ఫ్రంట్ షేప్ బెల్ట్ కోసం హైట్ సరిపోతుంది. ఇక్కడ 2.5, ఇక్కడ 2.
ఓకే, అంటే ఖర్చుతో కలిపి 2.5. ఇప్పుడు ఇక్కడ 3, ఇదిగోండి 3, 2.5, 2.5. ఓకే, ఈ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు పోయిన తర్వాత 2 అంగుళాల పట్టీ అనేది మనకు వస్తుంది. దానివల్ల వాళ్ళకి ఇక్కడ స్టెప్ అనేది పొట్ట దగ్గర ఎక్కువైపోయి ముడతలు పడవన్నమాట. ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీద మనం కటింగ్ చేసేసుకోవాలి. ఓకే, ఇలా వేసిన తర్వాత మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పావించ్ అనేది క్రాస్ తీయాలండి. ఇలా పొట్ట ఉన్న వాళ్ళకి కంపల్సరిగా ఇట్లాగా ఒక పావించ్ అనేది క్రాస్ తీస్తే ఈ స్టెప్ పడకుండా గ్రిప్ అనేది బాగుంటుంది అనమాట షేప్ బెల్ట్ దగ్గర. ఈ చిన్న కరెక్షన్ చూడండి, ఇదిగోండి ఈ పావించ్ అనేది ఈ చిన్న కరెక్షన్ చేయడం వల్ల కూడా మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది డిఫరెన్స్ ఉంటుంది. ఈ చిన్న చిన్నయే కదా అని మనం నెగ్లెక్ట్ చేయకూడదండి. ఈ చిన్న చిన్న పాయింట్సే బిగినర్స్ కనుక చక్కగా అర్థం చేసుకుంటే మీకు ఎటువంటి బ్లౌజ్ అయినా సరే మీరు చాలా నీట్గా అనేది ఫినిషింగ్ తోటి మీరు స్టిచ్ చేసుకోవచ్చు కటింగ్ చేసి. ఇదిగోండి ఇప్పుడు అయిపోయింది కదా. మనకి ఫ్రంట్ అని తెలియడం కోసం ఇక్కడ ఒక చిన్న టక్స్ అయితే పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు చాలా క్లియర్గా మీకు షేప్ బెల్ట్ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇదిగోండి హ్యాండ్స్ కూడా చూడండి, మనం ఇప్పుడు ఇది డబుల్ ఫోల్డింగ్ కదా, ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ వేసేసుకొని హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఓపెన్ అనేది మనకి ఇదిగోండి అవతల వైపు ఉండేటట్లు ఎటైనా వేసుకోవచ్చు. కానీ మనం ఇది డబుల్ ఫోల్డింగ్ వేస్తున్నాం కదా, వన్ సైడే జాయింట్ పడేటప్పుడు ఇలా పెద్ద సైజ్ బ్లౌజులు వచ్చినప్పుడు మనం సెట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇదిగోండి ముందు మనం ఇట్లాగా ఫోల్డింగ్ చేసుకొని కింద అయితే హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ అయితే మార్క్ చేసుకుందాం. అలాగే ఖర్చు కోసం మరొక హాఫ్ ఇంచు. ఇప్పుడు మనకి హ్యాండ్స్ వచ్చేసి హైట్ 7, లూజు 13 అండి. 13 లూజు, హైట్ వచ్చేసి 7. ఇప్పుడు మనం ఒక్కసారి చంక లూజ్ అనేది బ్యాక్ పార్ట్ తీసుకొని ఇక్కడ చెక్ చేసుకుందాం. ఇలా చెక్ చేసుకుంటే మనం వన్ సైడే జాయింట్ పడేటట్టు క్లాత్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఖర్చు వదిలేసి ఇదిగోండి కొంచెం ఇవతలకి జరపాల్సి ఉంటుంది. ఇలా సెట్ చేసుకున్నాకనే మనం మార్కింగ్ వేసుకుంటే మనకి ఎంత క్లాత్ అనేది పడుతుంది అనేది మాకు ఒక ఐడియా వస్తుందన్నమాట. ఇదిగోండి ఇలాగా సాగదీయకుండా జస్ట్ ఇలాగా. ఓకే, ఇప్పుడు మనం ఇది సరిపోయింది. హైట్ ఇప్పుడు బ్లౌజ్ హైట్ 7 కదండి. ఇదిగోండి ఇక్కడ ఖర్చు వదిలేసి ఇదిగోండి 7 ఇంచెస్, మరొక హాఫ్ ఇంచ్ అనేది మనం మార్క్ చేసుకోవాలి ఖర్చు కోసం.
ఓకే, ఇదిగోండి మనం హైట్ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి చెయ్యి లూజ్ వచ్చేసి 13, అంటే 6.5 లూజు. ఓకే, ఇప్పుడు ఒకసారి ఆర్మ్ లూజ్ చెక్ చేసుకుందాము. ఆర్మ్ లూజ్ వచ్చేసి 18 కదండి, ఇదిగోండి 9 ఇంచెస్. ఇక్కడ నుంచి మనం అంటే ఇప్పుడు ఒకసారి మనం చంక డౌన్ వచ్చేసి ఇక్కడ నుంచి 3 ఇంచెస్ పెట్టుకోవాలి ఈ సైజుకి. మనం 30 కన్నా బిలో ఉన్న వాళ్ళవైతే 2.5 పెట్టుకుంటే సరిపోతుంది. ఈ సైజు వాళ్ళకి ఇక్కడ 3 ఇంచెస్ అనేది డౌన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం ఆర్మ్ లూజు. ఇదిగోండి 18. ఓకే, 9 2 18. ఇప్పుడు ఇలాగా ఒక లైన్ అయితే మార్క్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం స్ట్రైట్గా 2 అంగుళాల వరకు స్ట్రైట్గా వెళ్ళేసి ఇక్కడి నుంచి మనం డౌన్ అయితే హ్యాండ్ డౌన్ తీయాల్సి ఉంటుంది. ఇదిగోండి ఇక్కడి నుంచి డౌన్ ఇట్లా వెళ్ళిపోవాలి, ఎస్ షేప్లో ఇలాగ మనకి ఇలా రావాలి. ఓకే, ఇప్పుడైతే మనం ఇది కటింగ్ చేసేసుకుందాం. ఇక్కడ టక్స్ పెట్టేసుకోవాలి సెంటర్లో, అలాగే మనకి చంకలో ఒక టక్స్ పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఓపెన్ చేసేసుకొని మనం ఇక్కడ హెచ్చు తగ్గులు లేకుండా ఇలాగా కటింగ్ చేసేసుకోవాలి క్లాత్. ఓకే, ఇప్పుడు మనకి ఈ జాయింట్ అనేది ఎంత వేయాలి అన్నది కూడా కన్ఫ్యూజ్ లేకుండా ఈ మిగిలిన క్లాత్లో నుంచి, అందుకే మీకు హ్యాండ్స్ అనేది నేను లాస్ట్లో కటింగ్ చూపించానండి. ఈ టిప్ అనేది మీకు చెప్దామని, చాలామందికి కన్ఫ్యూజ్ అవుతారు ఈ ముక్క కూడా వేసేది హెచ్చు తగ్గులు వస్తాయని. ఏమీ లేదు, ఇదిగోండి ఇది ఉంది కదా, ఈ క్లాత్ అనేది ఇలాగ మీరు ఒకదానిపైన ఒకటి ఇట్లా ఎక్కించేసి చక్కగా ఇలా స్టాప్లర్ తీసుకొని మనం ఇదిగోండి ఇలా ఒకదానిపైన ఒకటి మనం ఈ క్లాత్ అనేది ఇలా పెట్టేసి ఖర్చుతో సహా, ఇప్పుడు ఇదిగోండి ఇంత ఖర్చుతో సహా మనం ఇలా ఎక్కించేసి ఇలాగా క్లాత్ పైన మీరు ఈ స్టాప్లర్ తోటి ఇలాగ మనకు ఇలాగ ఒక 2 పిన్ను కనుక వేసేసుకున్నారనుకోండి, ఇలాగా ఇలా కింద ఇది చాలా ఇలాంటి టిప్స్ మీకు బిగినర్స్కి చాలా బాగా యూజ్ అవుతాయండి. అందుకే నేను ఇంత క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇదిగోండి ఇలా కనుక పిన్ చేసేసుకొని మీరు ఇటువైపు రివర్స్ తిప్పేసుకొని హ్యాండ్ లూజ్ అనేది మనం ఇదిగోండి దీనికన్నా మనం జాయింట్ చేసేటప్పటికి మీకు అటు ఇటు జరగకుండా ఒక పావించ్ అనేది ఎక్స్ట్రా ఉంచేసుకొని ఇలాగా ఇలా వేసేసుకున్నారంటే మీరు జాయింట్ చేసుకున్న తర్వాత లెవెల్ చేసుకునేటప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పీస్ అనేది జాయింట్ చేసి మీరు తర్వాత లెవెల్ అనేది కట్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇలాగా మీకు ఈజీగా ఉంటుంది అనమాట. అందుకని నేను మీకు హ్యాండ్ అనేది లాస్ట్లో చూపించాను. ఈ చిన్న టిప్పు తోటి మీకు మంచిగా యూజ్ అవుతుంది. ఇదిగోండి, మనం ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, దీనికి ఇప్పుడు మనం ఫ్రంట్లో అనేది లోతు తీయాలన్నమాట. చూడండి వన్ సైడు, ఇదిగోండి ఇప్పుడు మన సెంటర్ నుంచి ఇటువైపు మనం లోతు తీయాలి. ఈ లోతు తీయడం కోసం ఇక్కడి నుంచి 1.5, 1.5 ఇంచు వరకు ఇక్కడ మనము ఇలాగా మార్క్ చేసేసుకొని ఇక్కడి నుంచి సెంటర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ సెంటర్లో మనం లోతు తీయాలి. ఈ సైజుకి చూడండి, మనం 3/4 ఇంచు వరకు లోతు తీస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ లైన్ నుంచి స్ట్రైట్గా ఇలా వెళ్ళేసి ఇక్కడి నుంచి మనం ఇలాగ లోతు అనేది ఇలాగ ఎస్ ఆకారంలో మనం ఇక్కడ చంకలోకి కలిసిపోవాలి. ఇదిగోండి ఇలాగా మీకు అంత క్లియర్గా అర్థమవుతుందని నేను ఇంత స్లోగా ఇది చూపిస్తున్నాను. ఇదిగోండి ఇట్లాగా ఇక్కడి నుంచి రౌండ్ అనేది దిగుతూ ఇక్కడికి కలిసిపోవాలి ఒక 3/4 ఇంచ్ అయితే. ఇదిగోండి మనం కట్ చేసేది కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ అవ్వాలి. స్టార్టింగ్ నుంచే మనం ఇలాగ తేల్చుకుంటూ ఇలాగా డౌన్లోకి ఇలాగ తిప్పేసేయాలి. ఇదిగోండి ఈ షేప్లో ఈ కార్నర్స్లో నుంచి ఇట్లా రావాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఒక ఘాట్ అయితే పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి ఫ్రంట్ హ్యాండ్స్ లోతు అయితే తీసేసాము. మనకి అన్నీ అయితే రెడీ అయిపోయినాయి. ఇదిగోండి చక్కగా బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ హ్యాండ్స్. ఇదిగోండి మీరు కుట్టే వరకు మీరు ఇలా పిన్ చేసుకుంటే మీకు ఈ జాయింట్లు కూడా పక్కకు అనేది వెళ్ళిపోవండి. మీరు చక్కగా మీరు కుట్టడానికి ఒక 2 డేస్ టైం పట్టినా కానీ ఈ పీస్ ఇలాగే ఉండిపోతుంది. మనం స్టిచ్ చేసేటప్పుడు జస్ట్ ఈ పిన్ రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా షేప్ బెల్ట్ ఇంక ఇది యాజ్ it ఈస్గా మనం మెయిన్ క్లాత్ మీద పరిచేసుకొని నీట్గా కటింగ్ చేసేసుకుంటే మనకి క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రా ఉంచేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంచేసి మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, నేను ఇక్కడ మెయిన్ క్లాత్ అయితే చూపించట్లేదండి కటింగ్ ఎలా కట్ చేసుకోవాలన్నది, ఎందుకంటే మనకి వీడియో లెంత్ అయిపోతుంది. నేను ఎక్స్ప్లెయిన్ చేయడమే చాలా లెంతీగా చేస్తాను వీడియోస్. నెక్స్ట్ వీడియోస్లో మీకు ఇలా కూడా మెయిన్ క్లాత్తో పరిచి కటింగ్ చేసి కంప్లీట్గా వీడియో పెట్టాలా లేకపోతే ఇంతవరకే మీకు అర్థమవుతుంది మీరు వేసేసుకుంటారనేది నాకు తప్పకుండా కమెంట్లో తెలియజేయండి. ఇలాగే మీకు ఏ సైజ్ బ్లౌజ్ కావాలన్నా నాకు మెసేజ్ పెట్టండి, నేను వీలైనంత తొందరలో మీకు వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఇదండి వాటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share and subscribe our channel. Thanks for watching my video. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.